శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 2025వ సంవత్సరం మే నెల తులారాశి ఫలితాలు. ఈ తులారాశికి శుక్రుడు అధిపతి. ఈ శుక్రుడు ఆరింట ఉన్నాడు, పూర్తిగా చెడుగా ఉన్నాడు. శని మాత్రం బాగున్నాడు, బుధుడు బాగున్నాడు, మరి గురువు బాగున్నాడు, కుజుడు బాగున్నాడు, కేతువు కూడా బాగున్నాడు. అయితే ఈ గ్రహాలని బాగుండటం చేత మీకు చాలా రకాలుగా మేలు జరిగే లక్షణాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి పట్ట పగ్గాలు లేవని చెప్పాలి. ఎటువంటి సమస్య లేకుండా వీళ్ళు బాగా సుఖంగా బతకడానికి మంచి సమయం వచ్చింది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి. అందులో మోటార్ ఫీల్డ్ వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అయితే భార్యాభర్తలకు కానీ సమస్య వస్తుంది. అదే కాదండి, డబ్బులు బాగా సంపాదిస్తే పరస్త్రీ వ్యామోహం వల్ల పరాయి స్త్రీ మీద నీ కన్నుబడ్డా, నీ మీద పరాయి స్త్రీ కన్నుబడ్డా నీ పతనానికి నువ్వే కారకుడు అవటానికి బాగా అవకాశం కనపడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. తర్వాత బుధుడు బాగున్నాడు, గురువు కూడా మరి మే నెల 14వ తారీఖుకి గురువు మిథునంలోకి వస్తున్నాడు. చాలా మంచి టైము. ఈ టైముని బాగా అనుభవించాలి అంటే మరి జాగ్రత్త అవసరం. ఏమిటయా జాగ్రత్త అంటావు? ఒక్కోడు ఏం చేస్తాడు, ఒక 10 లక్షలని ఎక్కడి నుంచో వచ్చినాయి తెచ్చి ఆ పెళ్ళాన్ని చేతికి ఇస్తాడు బ్యాగు. ఎప్పుడు ఖాళీ బ్యాగ్ ఇస్తాడు కాబట్టి ఆమె తీసుకెళ్ళి ఆ మంచం మీద పడేసి ఆమె పనులు ఆమె చేసుకుంటుంది. ఇందులో 10 లక్షలు మాత్రం బ్యాగులో ఉన్నాయి. ఆ మాట చెప్పేమే బ్యాగు తీ అంటావు, వెళ్తావు బ్యాగ్ ఇస్తావు, నువ్వు ఎట్టా ఆమె చేతికి ఇచ్చావో ఆమె అట్టగా మంచం మీద పడేస్తుంది. తీరా వచ్చేప్పటికల్లా ఇంట్లో పని మనిషి వస్తుంది, పని మనిషి అన్ని పనులు చేస్తుంది. ఎప్పుడూ లేని బ్యాగు కొంచెం బరువుగా ఉందని జిప్పు తీసి చూస్తే మరి కట్టలు నోట్లు ఉంటాయి. ఈమె శుభ్రంగా ఇవి ఇక్కడే ఉంటుంది. ఏ పిల్లలకు ఫోన్ చేస్తుంది, వాళ్ళని పిలిపించి ఈ బ్యాగు బ్యాగ్గానే ఉంటుంది, బ్యాగులో డబ్బులు మాత్రం వెళ్ళిపోతాయి. చివరికి ఈ డబ్బులు పోయినాయి. ఏమైనాయి అంటే ఏమైనాయి, బ్యాగు బ్యాగ్గానే ఉంది, బ్యాగులో పట్టిన డబ్బులు మాయమైపోయినాయి. పని మనిషి అందామా, పని మనిషి ఇల్లు దాటి వెళ్ళలేదు, డబ్బులు మాత్రం దాటి వెళ్ళిపోయినాయి. ఎట్లా వెళ్ళిపోయినాయి ఏమిటి అని ఆలోచిస్తే అంతు పట్టదు, అర్థం కాదు. ఈ సమస్యలు ఎప్పుడు కూడా ప్రతి వ్యక్తికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉండటానికి అవకాశం ఉంది. శని చాలా బాగున్నాడు ఈ తులారాశికి. తర్వాత బుధుడు కూడా బాగున్నాడు. గురువు అంతకంటే 9ంట లక్ష్మీ స్థానంలో ఉన్నాడు. మరి కేతువు బాగున్నాడు. ఈ రాశి వాళ్ళకి చాలా బాగున్నది. ఇంత బాగుండి నువ్వు చేయాల్సిన పని ఏమిటి? ఇంటికి వచ్చావు కాదండి, నీ చేతిలో డబ్బులు వచ్చినాయి, ఇవి తీసుకెళ్ళి బ్యాంకులో పెడితే నీకు ఏ రోజు కావాలన్నా వస్తాయి. ఇదే తీసుకెళ్ళి బీరువాలో పెట్టావనుకో, నీ టైము బాగుండనప్పుడు నీకు వచ్చిన డబ్బులు తెలిసిన వాడు ఏం చేస్తాడు? శుభ్రంగా బీరువా తాళం పగలగొడతాడు, వాడు కాజేస్తాడు. వాడెందుకు కాజేయాలి? నువ్వు తీసుకెళ్ళి మంచం మీద పారేస్తావు, ఇంట్లో పని మనిషే కాజేసింది. ఎప్పుడు కూడా జాగ్రత్త అనేది చాలా అవసరం. నీ జాగ్రత్త నిన్ను బాగు చేస్తుంది, నీ అజాగ్రత్త నిన్ను భ్రష్టు పట్టిస్తుంది. కాబట్టి మంచి డబ్బులు రావాల్సిన టైము వస్తాయి, రావాల్సిన టైంలో చాలా బాగుంది. మరి ఇదివరకు రాని వల్ల వస్తూ కూడా వస్తాయి. భార్య తరఫు అత్తగారి తరఫు నుంచి కూడా ఏమైనా ఉంటే ఈ టైంలో రావటానికి చాలా మంచి సమయం. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఇబ్బందులు లేకుండా పోతాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకుంటే, మీ జాతకం ఎట్లా ఉందో చూస్తే, దాని ద్వారా ఆలోచిస్తే మీకు అన్ని విధాలా బాగుంటుంది. మీరు జాగ్రత్త పడితే చాలా మంచిది. స్వస్తి. ఎప్పుడు కూడా నేను ఒకటే మాట చెబుతున్నా, ఇట్లా చెప్పేది ఏదో రెండు ముక్కల్లో మీ జాతకం చెప్పటం తేలిక నాకు లెక్క కాదు. మిగతా విషయాలను కూడా చాలా జాగ్రత్తగా చూచి ఆచి తూచి ప్రవర్తించమని చెబుతూ ఉన్నా. ఇది ఏది మీరు నేను చెప్పింది పాటించినా మీరందరూ బాగుంటారు. ఒకసారి మేము ఏం చేసామంటే ఓ బావి దగ్గరికి వెళ్ళాం. బావిలోకి పాము పడ్డది. ఆ పాము చూద్దామా, సామాన్యమైన పాము కాదు, 2 బారుల పొడుగు పాము. అది లోపల ఏమిస్తుంది, పడుతోంది, మునిగిపోతుంది. ఆ పాము పైకి వస్తుంది, గోడ పట్టుకుంటోంది, జారిపోతుంది, నానావస్థ పడుతుంది. పక్కన ఇల్లు కడుతున్నారు, ఒక పెద్ద గంప మట్టి పోస్తున్నారు. ఆ మట్టి గంపకి ఉయ్యాలలాగా తాళ్ళు కట్టేసి లోపల దింపాం. లోపల దింపితే ఆ నీళ్ళ అంచుకుపోతే శుభ్రంగా ఆ పాము ఆ గంపలోకి ఎక్కింది.
పైకి తీసుకొచ్చి వదిలేను. దాని దారిన ఎట్లా ఉందంటే చచ్చిపోయేదాన్ని రక్షించేటప్పటికి ఇంకేం దానికి అర్థం కాలేక పిచ్చెక్కిన దానిలాగా పారిపోయింది. అందరూ అంటున్నారు, ఏమిరా పాము ఏమిట్రా, దాన్ని తీయటం ఏందిరా, దాన్ని తీస్తే అది కరిస్తే నీ బతికేందిరా అంటున్నారు. ఏం కాదులే అని ముందుకు పడి ఇద్దరు ఉండి దాన్ని ఆ విధంగా లాగాం, బయటకు వచ్చింది. పరిగెత్తింది పిచ్చెక్కి దానిలాగా. మరి ఆ పామును కూడా రక్షించగలిగాం. అది కూడా ప్రాణభయంతో తన్నుకుంది. దాని ప్రాణ భయంతో తన్నుకున్నప్పుడు దానికి ప్రాణ రక్షణ చేసిన వాళ్ళని చంపాలని ఉద్దేశం లేకుండా వెళ్ళిపోయింది. అట్లా సత్యము, శీలత, అసత్యం ఆడకూడకుండా ఉంటాం, మంచి హృదయం కలిగి ఉంటాం, అందరికీ కూడా ఉపయోగపడటం, దయ, ఇట్లాంటి ప్రాణ అపాయ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళకి నీ రక్షించడం. దయ కంటే ఎక్కువ ధర్మం ఏది? ధర్మం అనేది ఎట్లా ఉంటుందంటే ప్రాణాపాయ సమయంలో ఎవరినైతే రక్షిస్తారో దాన్ని మించినటువంటి ధర్మం ఇక్కడ లేదు. దయ కంటే ఎక్కువ ధర్మం ఏది? సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? ఇప్పుడు ఇది చెబుతున్నది మంచి మాట. సుజనం మంచి తెలుసుకునేది, అది తెలుసుకోవటం అనేది వినటం అవసరం. సుజన సంగతి కన్నా చూడ లాభం ఏది? క్రోధంలో కన్నా శత్రుత్వం ఏది? ఎవరినో ఏదో చేద్దాం, నాకేదో అపకారం చేశాడు, ఈ సంగతితో చూద్దాం అనేటువంటి క్రోధం కచ్చ. క్రోధంబు కన్నా శత్రుత్వం ఏది? అంగనామణి కన్నా అభినవమణి ఏది? నీ భార్యలాంటి మణి ఇంకొకటి లేరు. మణుల్లో నవరత్నాలు, 9 రత్నాలు, 10వ రత్నం భార్య, ఆమె ఇంటికి లక్ష్మి. అంగనామణి కన్నా అభినవ మణి ఏది? రుణము కంటేను నరునకు రోగమేది? రుణం కంటే ఇక వేరే రోగం లేట. రుణము కంటేను నరునకు రోగమేది? ధరణి అపకీర్తి కంటేను నరకమేది? వీడు దొంగ, వీడు దొంగతనం చేశాడు, వీడిని పట్టుకొని నిలబెట్టి నానాగం చేసి వాడిని కొట్టినా వాడి దగ్గర ఏమీ లేదు, వాడిని నానాగం చేశాడు. మరి రుణము కంటేను నరునకు రోగం ఒకడికి చేశావు, ఇంకో చోట అప్పు చేశావు, వాడు అప్పు కట్టావు. రుణము కంటేను అటు దానికంటే రోగం వేరే లేదుట. ధరణి ఇది అపకీర్తి. ఇట్లాంటి పనులు చేసి 10 మందిలో వచ్చి వీడు దొంగ, వీడు మంచివాడు కాదు, వీడు తీసుకుని ఎగ్గొడతాడు, వీడి దగ్గర చేరనీయకూడదు అనేటువంటి అపకారం. ధరణి అపకీర్తి గంటను నరకమేది, సర్వదా కీర్తి గంటను స్వర్గమేది. కీర్తి ఎట్లా ఉంటుందంటే మనం మంచి పనులు చేస్తూ, మంచి చెబుతూ, మంచి లక్షణం కలిగి మరి ఒకరికి ఉపయోగపడే పనులు, ఉపయోగపడేటువంటి లక్షణాలు చేయటం. దీనివల్ల మరి ఎంతో ధరణి అపకీర్తి కంటను నరకమేది, సర్వదా కీర్తి కంటను స్వర్గమేది. ఈ కీర్తిని మించినటువంటి స్వర్గం లేదుట. ఎందుకంటే ఈ విశ్వావసునామ సంవత్సరం మరి 9 గ్రహాల్లో 6 గ్రహాలు పాపగ్రహాలు అయిపోయినాయి, 4 గ్రహాలే శుభగ్రహాలైనవి. దీనివల్ల చెడు ఎక్కువగా ఉన్నది అని చెబుతున్నా. చూడండి, మన ఇండియా మొత్తం, భారతదేశం మొత్తం, నేను మరి సన్యాసిని, నా అంతటి వాడు లేడు, నేను అఘోరాని అని చెప్పి ఘోరమైనటువంటి మంచి ఆడపిల్లలు చెడగొట్టే నేను చంపుతా, నా గదిలో తాళం పెట్టండి, నెలైనా బతుకుతా, ఇన్ని బింకాలు కొట్టాడు. చివరికి దేశం మొత్తంలో మరి మంచిని రక్షిస్తానన్నాడు. మంచి పోతుంది, దాన్ని రక్షణ చేస్తా అన్నాడు. మంచి రక్షణ చేయలే, ఆడపిల్లలు చెడగొట్టి భక్షణ చేశాడు. ఇవాళ పట్టుబడ్డాడు. ఇది జరగడానికి కారణం ఏంటంటే ఆ చెడు స్వభావం. ఇక వాడు మళ్ళీ బయటకు వచ్చి ఎవరిలోనైనా తిరగలడా? వాడు ఎక్కడైనా మనిషిగా బతకగలడా? వాడు పుట్టింది లగాయతో ఇవాళ వరకు జరిగింది మొత్తం విలేకరులు పట్టుకున్నారు, మొత్తం బయట పెట్టారు. మరి వాడిని అరెస్ట్ చేశారు, తీసుకొస్తున్నారు. చివరికి వాడికి ఏం గతి పడుతుందో తెలియదు. కానీ ఏదైనా ఒకటి అలా చేసినప్పుడు, తప్పు జరిగినప్పుడు, నేను తప్పు చేశాను క్షమించమంటే, ఇక మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉంటే మానవుడికి ఎప్పుడు కూడా రక్షణ ఉంటుంది. నరుడని రుచినావో గురునాత్మ కృతార్థత నందజాలవు, ఈశ్వరుడని రుచినావు అల బ్రహ్మ పదార్థమరుంగవచ్చు. నీ సరియగు లక్ష్యమొక్కటి చాలును సాధనలెల్లగూర్చు, ఈశ్వరుడని నమ్మి మనసా గురుపాదములాశ్రయింపుమా. యకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. యకర్త ఎవడు కర్త, జగతాం భర్త జగతని మొత్తం రక్షిస్తున్నాడు. సంహర్త ప్రతి జీవరాశిని, 33 కోట్ల జీవరాశిని సంరక్షిస్తున్నారు. సంహర్త మహసాం నిధి. ఇంతమంది బతకడానికి ఆహారం అనేది కావాలి. ఇదంతా కూడా అందరికీ ఇస్తున్నాడు. మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. పైన సూర్యభగవాను రూపంలో, కింద భూమి రూపంలో ఉండి మనకు ఎప్పుడు ఎక్కడ ఏది కావాలో అన్నీ వస్తూనే ఉన్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి? జగత్తు మొత్తం ప్రపంచ దేశాలన్నిటికీ కూడా కనపడేటువంటి భగవానుడు ఎవడు? సూర్య భగవానుడు. ప్రపంచ దేశాలన్నిటికీ కూడా కనపడేది భూమి. ఈ భూమి, ఈ సూర్య భగవానుడు, వీళ్ళ వల్ల అన్ని రకాల నిప్పు, నీరు, పంట, ఆహారం అన్నీ కూడా తీరుస్తున్నారు. అటువంటి భగవంతుడికి శతవిధాల నమస్కారం చేస్తూ ఉన్నాను.